హలో అండి, welcome back to my channel Mouni Mahi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ చేయండి. మేము ముందుకు ఇంకో వ్లాగ్తో అయితే వచ్చాను. మేమైతే ఈరోజు జర్నీ చేస్తున్నాం. ఎక్కడికంటే నిడమనూరు అనమాట. కోటమైసమ్మ దగ్గర ఫంక్షన్ ఉంది. మేము ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మా కోడలిది ఫంక్షను. ఈ రూట్ వచ్చేసి మా కాలేజ్ సైడే అనమాట. ఇది హాలియా రూటు. నేను చదువుకున్న కాలేజ్ ఇక్కడే అనమాట. ఇది 7 ఇయర్స్ అవుతుంది కాలేజ్ సైడ్ వచ్చి. ఇదే కాలేజు. ఇప్పుడైతే కాలేజ్ అయితే లేదు, తీసేసిర్రు. స్కూల్ని అయితే పెట్టారనమాట ఇందులో. నేను చదువుకునే టైంలో అయితే చాలా ఫేమస్ ఈ కాలేజ్, చాలా బాగుండేది అసలు. ఫుల్ పబ్లిక్ ఉండేటోళ్ళు ఇందులో. బీటెక్, ఎంటెక్ అన్నీ ఉండేవి ఈ కాలేజ్లోనే. College name SRTST college, Swami Ramananda Tirtha educational of institute. నేనైతే పాలిటెక్నిక్ చదువుకున్నాను ఆ కాలేజ్లో. ఇంకా మేమైతే ఊరికైతే వచ్చేసాము. చాలా ఉడకపోస్తుంది అనమాట అసలు ఊర్లో, అందుకని చెట్టు కింద కూర్చున్నాము. ఇంట్లో చాలా పబ్లిక్ ఉన్నారని చెప్పేసి ఇంట్లో అయితే మేము కూర్చున్నాము. ఫంక్షన్ వన్ డే ముందు వెళ్ళినాం కదా, వాళ్ళ చుట్టాలు, మా అక్క వాళ్ళ సైడ్ చుట్టాలు కూడా వచ్చిర్రు. ఈమె చిన్న ఆమె, ఫస్ట్ ఆమె అయితే పెద్ద ఆమె. ఈమె ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నాము రెండో ఆమె. వీళ్ళు ముగ్గురు మా మేనత్త పిల్లలే. చూడండి, మేమందరం కలిసి ఇప్పుడు మా చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళ పెద్దక్క వాళ్ళ ఇల్లుకి చిన్నక్క వాళ్ళ ఇల్లుకి దగ్గర అనమాట, ఒక జస్ట్ 2 కిలోమీటర్సే. నేను కోన్ వేసుకుందాం అనే టైంలో ఇంకా వెళ్ళిపోదామని చెప్పిర్రు. నేను సగంలోనే ఆపేసా. నా ఫేస్కి కూడా అంటింది కొంచెం, అదే చూపిస్తున్నా నేను వీడియోలో. ఇంకా మా పిల్లలు అయితే కూర్చున్నారు, చాలా అల్లరి చేస్తున్నారు అసలు. ఒక్కసారన్నా చెప్పిన మాట వినట్లేదండి. ఇంకా మా అక్క అయితే ఫొటోస్ తీస్తుంది. తనకు కూడా నాలాగే ఫొటోస్ పిచ్చి కొంచెం ఉంది. చూడండి, మేమందరం వెళ్తున్నాము కార్లో. ఇంకా జర్నీ చేసి కాసేపు వాళ్ళ దగ్గర ఉండి సాయంత్రం కాగానే మళ్ళీ రిటర్న్ అయిదామని అనుకున్నాము పెద్దక్క వాళ్ళ ఇంటికి. సాయంత్రం మళ్ళీ పెద్దక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. అక్క ఉండి హల్దీ చేద్దాం రండి ఇంకా అంటే వచ్చేసినాము. రెడీ అయిపోయినాం మేము. పిల్లలందరూ డ్యాన్స్ బాగా చేస్తున్నారు. ఇంకా మా అక్క వాళ్ళు కూడా మా అత్తమ్మతో ఫొటోస్ దిగిర్రు. ఇంకా హల్దీ అసలు అనుకోకుండా స్టార్ట్ చేసిర్రు అనమాట. వాళ్ళు అనుకోలేదు అసలు చేస్తాం మేమని. బట్ ఏమనుకోకున్నా ఇంట్లో ఉన్న వస్తువులతో చేసినా కూడా చాలా బాగా వచ్చింది హల్దీ అయితే. కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకున్నా నేను. కెమెరామ్యాన్ని వీళ్ళెవ్వరిని మాట్లాడలే, అసలు అనుకోకుండా వాళ్ళు చేసిర్రు. సో అట్లా అయిపోయింది. ఇంకా నా ఫోన్లో ఫొటోస్ బాగా వస్తాయని చెప్పి ఇంకా నా దాంట్లోనే తీసిర్రు వీళ్ళు.
మాకు చెప్పింది హల్దీ డ్రెస్సెస్ అయితే తెచ్చుకోండి, ఒకవేళ వర్షం రాకుంటే చేద్దాము. అంతకు ముందుకు రోజు ఫుల్ వర్షం వచ్చిందనమాట. అట్లా అనుకొని ఇంకా చేస్తే చేస్తాం, లేకుంటే లేదని ఫిక్స్ అయ్యారు వాళ్ళు. ఇంకా వర్షం రాకపోయేసరికి చేద్దామని అనుకొని ఇంకా ప్రిపేర్ చేసిర్రు అవన్నీ. మొత్తానికైతే హల్దీ అయితే అయిపోయింది. ఇంకా వన్ బై వన్ అయితే వాటర్ పోసినాం మేము. చూడండి, నేను మా అక్క పోసినాం, వీళ్ళు మా అత్తమ్మ, మా మామయ్య, మా మేనత్తమ్మ. నెక్స్ట్ ఇంకా కాసేపు డ్యాన్స్ వేయాలని చెప్పి డ్యాన్స్ అయితే వేసినాము. నేను వీడియో మొత్తం పెట్టాలని చూసిన, కాకపోతే కాపీరైట్ పడుతుంది, అందుకని మళ్ళీ ఎడిట్ చేసి నేను కొంచెం కొంచెం క్లిప్స్ యాడ్ చేసిన. సాంగ్స్ అయితే లేవు, ఏమనుకోకండి అసలు. ఇంకా కాసేపు డ్యాన్స్ వేసి ఎంజాయ్ చేసినాము. ఇంకా అప్పటికే 10 అయిపోయింది, ఎవరు ఇంకా డిన్నర్ కూడా చేయలేదు. ఇక అట్లా అని చెప్పి ఆపేసి, అందులో ఒకటికి మా కోడలు తడిసింది కదా, మళ్ళీ ఫీవర్ వస్తుందని చెప్పి ఆపేసి ఇంకా నైట్ పడుకున్నాము. ఇంకా మార్నింగే లేచి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయినాము, అక్కడే రెడీ అయిపోయినాము. చూడండి, మా మిన్నునైతే నేను ఇలా రెడీ చేసిన. అది నా హాఫ్ శారీ చున్నీ అనమాట, తనకి సెట్ చేసిన. మా డాడీ వాళ్ళైతే వచ్చిర్రు, డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్ళిర్రు అనమాట. నాకు కాల్ చేసి నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన. నేనైతే వచ్చిన దగ్గర నుంచి గుడికి వెళ్ళలేదు, మా డాడీ వాళ్ళు రాగానే వెళ్ళినాను నేను. ఇంకా వెళ్ళేలోపు ఫంక్షన్ స్టార్ట్ అయింది, నేను కూడా వెళ్ళి ఒడి నింపేసిన. మా కోడలికి ఒక డ్రెస్ తీసుకున్న, రింగు పెట్టాను అనమాట నేను. అది పెట్టేసి ఫొటోస్ దిగినాము. ఇంకా వన్ బై వన్ మేమందరం దిగినాం, పిల్లల్ని కూడా ఫొటోస్ దించిర్రు. ఇంకా నేను మా చిన్నక్క చూడండి ఫొటోస్ దిగినాము, అందరితోని ఫొటోస్ దిగినాము. మా ఊరి వాళ్ళు వచ్చి చుట్టాలు కదా మేమందరం. ఇంకా కాసేపు అయితే డ్యాన్స్ వేసినాము. చాలా రోజులకి మా ఊరు వాళ్ళందరినీ కలిసిన, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అసలు 7-8 ఇయర్స్ వాళ్ళెవరితో నేను మాట్లాడక, నా మ్యారేజ్ అయిన కాంచి నేను ఊర్లోకి వెళ్ళలేదు, ఎవరిని మీట్ అవ్వలేదు. ఊర్లోకి వెళ్ళినా కూడా ఎవరిని మీట్ అవ్వలేదన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే ఈ ఫంక్షన్లో నేను అందరినీ మీట్ అయినా. ఇంకా డ్యాన్స్ అయితే వేసినాము. సాంగ్కి అయితే సెట్ చేయనీకి రాలేదండి, డీజే సౌండ్ వచ్చేసరికి కాపీరైట్ పడుతుందన్నమాట. అట్లని సాంగ్ తీసేసిన నేను. ఇంకా కాసేపు అయితే వేసినాం డ్యాన్స్, ఇంకా నాతో అవ్వలేదు ఇంకా శారీ మెయింటైన్ చేయడము. ఇంకా నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా వెళ్ళి. అప్పటికే 4 అయింది టైము, ఇంకా ఇంటికైతే వెళ్ళాలి కదా. ఆ ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఊర్లో ఉండడం అయితే నాతో కాలేదు అసలు. ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయినా నేనైతే. ఇంకా అప్పుడే మా అక్క వచ్చి డ్యాన్స్ వేద్దాం రా అని అంటే ఇంకా ఆమెతో కూడా ఒక స్టెప్ వేసినాము. నేనైతే అప్పటికే డ్రెస్ చేంజ్ చేసుకున్నా వెళ్ళాలని. ఒక డ్యాన్స్ వేసిపో అని చెప్తే ఇంకా నేనైతే ఒక డ్యాన్స్ అయితే వేసిన. మళ్ళీ రాదు కదా ఈ మూమెంట్ మనకి, లైఫ్ లాంగ్ ఒక మెమొరీ అనమాట.
అట్లని డ్యాన్స్ అయితే చేసినాము. ఇక తిట్టింది అప్పటికే, ఎందుకు డ్రెస్ చేంజ్ చేసుకుర్రు, ఫొటోస్ దిగుదాం కదా అందరం కలిసి అని. కానీ పిల్లలతో నాకు కాలేదండి, వాళ్ళు అటు ఇటు ఉరుకుతున్నారు, వాళ్ళ వెనకమ్మటి ఆ శారీ కట్టుకొని నడవాలంటే అస్సలు అవ్వలేదు. ఫుల్ వీడియోనైతే చూడండి, ఎలా ఉందని నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching, bye అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.